హైదరాబాద్లో విచ్చలవిడిగా Co-living hostels, పోలీసులే పార్ట్నర్స్ అంటూ ప్రచారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అయితే ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. ఆయన పరిశ్రమలకు అడుగుపెట్టిన కొత్తలో చాలా ప్రేమ కథలు కూడా చేశారు. అందులో ఒక చిత్రం పేరు సుస్వాగతం. ఆ సినిమా 1998లో విడుదలైంది. అంటే ఇప్పటికీ ఆ సినిమా వచ్చి 27 ఏళ్ళయింది. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, బహుశా చూడని వాళ్ళుంటే ముఖ్యంగా నేటి యువతరం ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ సినిమాకి అలాగే చెప్పబోయే వార్తకి ఏమిటా సంబంధం అని ఆలోచిస్తున్నారా? ఎంతో ఉంది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు చాలా మార్పులు వచ్చాయి. ఈ 27 ఏళ్ల గ్యాప్లో ఎంతో జరిగిపోయింది. ఆధునికత పేరుతోని యువతలు లివింగ్ రిలేషన్స్ అని ఎందుకు పరుగులు పెడుతున్నారు? కాలం తెచ్చిన మార్పుకు బాధ్యులెవరు? ఇలా ఎన్నో ఆసక్తికరమైన అంశాలతో khyathi connects ప్రత్యేక కథనం మీకోసం. ఒకసారి పవన్ కళ్యాణ్ నటించిన సుస్వాగతం సినిమా గురించి కొద్దిగా మాట్లాడుకొని ముందుకు వెళ్దాం. ఈ సినిమాలో హీరో పవన్ కళ్యాణ్ కాలేజీలో చేరిన తొలి రోజే ఒక అమ్మాయిని, అంటే హీరోయిన్ని చూసి ప్రేమలో పడతారు. కానీ ఆ అమ్మాయికి విషయం చెప్పేందుకు నానా తంటాలు పడతారు. ఒక ప్రేమలేఖ రాసి 3 ఏళ్లు జేబులో పెట్టుకొని పిచ్చోడిలా ఆమె వెనుక తిరుగుతారు. కానీ ధైర్యం చేసి ఆ లెటర్ ఇవ్వలేకపోతాడు. స్థూలంగా ఇది కథ. అయితే సినిమా కథలన్నీ అభూత కల్పనలు కావు. ఆనాటి సహజ పరిస్థితులకి తగినట్లుగానే వాస్తవ దృక్పథంతోనే కథలు రాసుకుంటారు. ఇంతకీ విషయం ఏంటంటే, ఆ సినిమాలో చెప్పినట్లు ఒక అమ్మాయితో మాట్లాడాలంటే అబ్బాయి వణికిపోయేవాడు. ఇది నిజం. ఇకపోతే అబ్బాయిలే ఇలా ఉన్నారు అనంటే మరి అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఈ పరిస్థితి ఎందుకంటే నాటి సమాజ కట్టుబాట్లు అంత కఠినంగా ఉండేవి. సంఘంలో గౌరవ మర్యాదలు పోతాయనే భావన ఉండేది. తల్లిదండ్రులంటే భయం ఉండేది. అంతేకాదు, ఏం జరిగినా ఆ కుటుంబాల పరువు గంగలో కలిసిపోతుందనే బెరుకు ఉండేది. ఇన్ని ఉన్నా ప్రేమ పట్ల ఎంతో ఆరాధన భావం ఉండేది. అంతేకాదు, ప్రేమ అనే పదానికి ఎంతో విలువ ఇచ్చేవారు, ప్రాణం ఇచ్చేవారు. ఇలాంటి వాతావరణంలో కనీసం అమ్మాయిల వైపు చూడనైనా చూసేవారు కాదు. పొరపాటున అబ్బాయిలు మాట్లాడితే ఇంకంతే, కాలేజీలో టాక్ ఆఫ్ the డేగా ఉండేది. అయితే అమ్మాయిలు కూడా చక్కగా లంగా ఓణీలు వేసుకొని, నుదుటిన తిలకం పెట్టుకొని, మంచిగా జడ వేసుకొని, చక్కగా ఒక గులాబీ పువ్వు పెట్టుకొని, మేకప్ లేకుండా టాల్కమ్ పౌడర్ రాసుకొని సహజంగా వచ్చేవారు. అలా ఆ రోజుల్లో పుట్టే ప్రేమ కూడా ఎంతో సహజంగా, స్వచ్ఛంగా, పరిపూర్ణంగా ఉండేది. అమ్మాయిని ప్రేమిస్తే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి, అలాగైతేనే ప్రేమించాలి అనే భావనతోనే ఉండేది. అందుకోసం ఎంత కష్టమైనా పడేవారు, ఎన్ని వ్యవస్థలైనా ఎదిరించేవారు. చివరికి పెళ్లి చేసుకొని వారి ప్రేమను నిజం చేసేవారు. కట్ చేస్తే ఈ రోజుల్లో పెళ్లి కాకుండానే రిలేషన్షిప్లో ఉండడం అనేది ఫ్యాషన్ అయిపోయింది.